నజరేతులో ప్రశాంతమైన రాత్రి. ప్రతి ఇల్లు నిద్రలో మునిగిపోయింది. కాని ఒక మనిషి హృదయం మాత్రం అలజడిలో ఉంది. యోసేపు. మరియ గర్భవతిగా ఉందన్న వార్త అతని మనసును కలవరపరిచింది. ఆమెను తాను ఎంతో గౌరవిస్తాడు, ఎంతో ప్రేమిస్తాడో కూడా. కాని ఈ పరిస్థితిని ఎలా అర్థం చేసుకోవాలి? ఎవరిని అడగాలి? ఎవరితో చెప్పాలి? ఆలోచనలతో అలసిపోయిన యోసేపు నిద్రలోకి జారిపోయాడు. అప్పుడు అతని జీవితాన్ని మార్చే ఒక అద్భుతం జరిగింది. ఆకాశపు దూత అతని కలలో ప్రత్యక్షమయ్యాడు. ఆ దూత స్వరం మృదువు, శాంతితో నిండినది. దావీదు సంతతికి చెందిన యోసేపు, మరియను నీ భార్యగా స్వీకరించుటానికి భయపడకుము. ఆమె గర్భములో ఉన్నది పవిత్రాత్మచేత కలిగినది. ఆమె ఒక కుమారుణ్ణి ప్రసవిస్తుంది. ఆయనకు యేసు అను పేరు పెట్టవలెను, ఎందుకంటే ఆయన తన ప్రజలను వారి పాపాల నుండి రక్షించును. ఆ మాటలు యోసేపు మనసుమీద భారంగా ఉన్న కలతను వెంటనే తొలగించాయి. ఒక్కసారిగా అతని హృదయంలో శాంతి నిండింది. దూత మాటలు దేవుని ప్రణాళికను స్పష్టంగా చూపించాయి. యోసేపు లేచినప్పుడు ఆయన మారిపోయిన మనిషి. అతని అడుగులు ధైర్యంగా మారాయి. అతని ముఖంలో నమ్మకం కనబడింది. అతని హృదయం దేవునివైపు నిలిచింది. అతను మరియను తన భార్యగా స్వీకరించాడు, దేవుడు ఆదేశించినట్లే. అలా యోసేపు కథ మనకు నేర్పేది ఏమిటంటే, దేవుడు మాట్లాడినప్పుడు సందేహం కరిగిపోతుంది. ఆయన మార్గం మనకు స్పష్టమవుతుంది. మనను నడిపించేది ఆయన శాంతి, ఆయన ప్రణాళిక. ఈరోజు కూడా నీ గుండె భయంతో, సందేహంతో నిండిపోయి ఉంటే, దేవుని స్వరం నిన్ను నడిపించటానికి సిద్ధంగా ఉంది. ఆయన ఎప్పుడూ నీతోనే ఉన్నాడు. మరికొన్ని వీడియోల కోసం వీడిఎల్ లైఫ్ స్టూడియో యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి. ధన్యవాదములు.